నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ, మాది కాకినాడ. నేను వృత్తిరీత్యా ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జీవన విధానం సాగిస్తున్నాను. అరుగుదల మూడు సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. అది గ్రాడ్యువల్గా పెరుగుతూ పెరుగుతూ knee replacement వరకు దారితీసింది. మేము కాకినాడలో ఉంటాం. కాకినాడలో డాక్టర్లని వాళ్ళని సంప్రదించగా రీప్లేస్మెంట్ చేయాలని చెప్పారు. మా బంధువులు, స్నేహితులు హైదరాబాద్లో డాక్టర్ శరత్ బాబు గారు కేర్ హాస్పిటల్లో చాలా బాగా చేస్తారని చెప్పగా తెలుసుకుని ఇక్కడ రోబోటిక్ రీప్లేస్మెంట్ knee replacement చేయించుకున్నాను. ఇంత అధునాతమైన టెక్నాలజీ ద్వారా చేయించుకోబట్టి నేను ట్వంటీ ఫోర్ అవర్స్ గడవకుండానే నేను కొంచెం కాలు కదప కదపగలుగుతున్నాను. ఫిజియోథెరపీ వారు వచ్చి నాకు అన్ని విధాల ఎక్సర్సైజులు ఎలా చేయాలో నేర్పించారు. కొంచెం దూరం నడిపించారు. ఇవాళ రేపు discharge చేస్తా అన్నారు. అందరూ నాకు కోఆపరేషన్ చేయబట్టి నేను ఇంత ధైర్యంగా ఉన్నాను. ఈ ఏజ్లో నాకు ఎవరూ అక్కర్లేకుండా నేను నడవగలుగుతున్నాను. ఇప్పుడు నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను. నా కాళ్ళు నేను ఫోల్డ్ చేసుకు చేసుకోగలుగుతున్నాను. ఎంతో ఇబ్బందితో హాస్పిటల్కి వచ్చాను. ఇప్పుడు ధైర్యంగా ఉంది నాకు. నా మీద నాకు ధైర్యం వచ్చింది. డాక్టర్ శరత్ బాబు గారికి, సిబ్బందికి నాకు ఇంత సహాయం చేసినందుకు ధన్యవాదాలు. నమస్కారం.